జ్యోతి. అయితే రేపటి నుంచి కూడా మనకి వైజాగ్లో ఐదవ ఆర్గానిక్ మేళా అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే నాలుగు రోజులు జరిగే ఈ కార్యక్రమంలో నాలుగో రోజు అనగా ఆదివారం రోజు మిద్దె తోటలు అంటే ఎవరైతే టెర్రస్ మీద వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయడం కోసం అక్కడ టెర్రస్ మోడల్ గార్డెన్ ఎలా ఉండాలి, అలాగే గార్డెన్ మనం స్టార్ట్ చేయాలంటే ఏమేం మెలకువలు తీసుకోవాలి, ఎలాంటి సాయిల్ మిక్స్ చేయాలి, ఒకవేళ మనకి పెస్ట్లు కనుక వస్తే వాటిని ఎలా అధిగమించాలి, వీటన్నిటి కోసం కూడా ఒక అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఈ అవగాహన సదస్సు అనేది నిర్వహిస్తున్నాము. సో అందరూ కూడా అంటే ఒక బాల్కనీ ఉంటే మనకు అందులో అక్కడ పెరిగే ఎలాంటి మొక్కలు మనం పెంచుకోవాలి, లేదు చిన్న టెర్రస్ ఉంటే అక్కడ ఓన్లీ ఆకుకూరలు ఎలా పెంచుకోవాలి, లేదా పెద్ద గార్డెన్ ఉంటే దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, వీటన్నిటి అంశాల గురించి కూడా చర్చించడం జరుగుతుంది. కాబట్టి వైజాగ్ నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరున్నా సరే ఆ రోజు వచ్చి ఖచ్చితంగా దాంట్లో పాల్గొని ఆ మ- ఆ సదస్సుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.